హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మేము ఇప్పుడు ప్రజెంట్ అయితే చందిప్ప అనే విలేజ్కి అయితే వెళ్తున్నాము. చందిప్ప ఎందుకు వెళ్తున్నామంటే అక్కడ శివాలయం ఉందంట. ఆ శివాలయంలో మరకత శివలింగం ఉన్నదని మాకు తెలిసింది. అంటే నిన్న నైట్ తెలిసింది. ఇంకా కంపల్సరీ చూడాలి అన్న యాంగ్జైటీ అయితే మా ఇద్దరికీ ఉండిందనమాట. అందుట్లో మా స్వామి మాల వేసుకున్నారు కాబట్టి ఇంకా ఈ మాల సమయంలో అంటే ఈ దీక్ష సమయంలో మరకత శివలింగాన్ని దర్శించుకుంటే మంచిదనేసి ఇంకా బయలుదేరామన్నమాట. ఇంకా ఇదే రోజు మా చిన్న స్వామికి స్కూల్లో పిక్నిక్ ఉంది. ఇంకా తను సంగారెడ్డి వరకు వచ్చి అట్నుంచి క్రాస్ అయిపోతాడనమాట. ఇంకా సరే, ఇంకా మేము ఇక్కడ చందిప్పలో ఉన్నటువంటి మరకత శివలింగాన్ని దర్శనం చేసుకొని రిటర్న్ వేలో మా చిన్న స్వామి దగ్గరికి వెళ్ళి ఇంకా మేము అంటే మా చిన్నస్వామి దగ్గరికి వెళ్ళి తన్ని కలిసి ఇంకా ముగ్గురం స్కూటీ మీద వెళ్దామనేసి అనుకున్నాము. కాకపోతే మేము అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. ఇక్కడ చందిప్ప గ్రామానికైతే దగ్గరలోనే ఉన్నాము. మొత్తం రోడ్డుకి ఇరువైపులా కూడా పంట పొలాలన్నమాట. కానీ రైనీ సీజన్లో వచ్చి ఉంటే మాత్రం సూపర్ గ్రీనరీగా ఉంటుందన్నమాట. చాలా బాగుండేది వ్యూ కూడా. ఇక్కడ మా స్వామికి అయితే ఇంకా కంపెనీ నుంచి ఫోన్లు వస్తున్నాయి. ఇంకా బైక్ పక్కన పార్క్ చేసి ఒక టూ మినిట్స్ ఫోన్ మాట్లాడేసి మళ్ళీ డ్రైవింగ్ అయితే స్టార్ట్ చేశారు. మొత్తం ఇక్కడ కనిపిస్తుంది కదా, మొత్తం రోడ్డుకి ఇరువైపులా కూడా మొత్తం పంట పొలాలన్నమాట. కాకపోతే సింగిల్ రోడ్డు కావడం వల్ల కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఇంకా ఎదురు ఏమైనా కారు కానీ ఫోర్ వీలర్ వెహికల్ వస్తే మాత్రం కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. కొంచెం జాగ్రత్తగా డ్రైవ్ అయితే చేయాల్సి ఉంటుంది. మీలో మీలో ఎంతమందికి ఈ టెంపుల్ తెలుసో కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ పంట పొలాలు ఉన్నాయి కదా, అంటే పంట చేతికి వచ్చిన తర్వాత ఇంకా కోసేస్తారు కదా, అవి కోసేసిన తర్వాత మిగతా వేస్ట్ ఉంటుంది కదా, ఇంకా అట్లనే వదిలేశారనమాట. ఇంకా వింటర్ సీజన్ కావడం వల్ల అంటే కొన్ని కొన్ని పంటలు సిక్స్ మంత్స్కి సిక్స్ మంత్స్కి అట్లా వచ్చేస్తాయి కదా కాపుకి. వచ్చిన తర్వాత ఇంకా అవి తీసేసి మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తారు కదా. కాకపోతే రైనీ సీజన్లో వచ్చింటే మాత్రం మొత్తం గ్రీనరీగా కనిపించేది అనమాట. సూపర్గా ఉంది వ్యూ. కాకపోతే టూ వీలర్ మీద రావడం వల్ల, అదీ కాక వింటర్ సీజన్ కావడం వల్ల బాగా చలిగా ఉందన్నమాట. ఇంకా మేమేంటంటే డైలీ అంటే తెల్లవారుజామునే లేవడం, ఇంకా తలస్నానాలు చన్నీటి స్నానం చేయాలి, తల మీద చన్నీటి తలస్నానం చేయాలి నేను మా స్వామి, ఇంకా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది అనమాట. ఇంకా మా చిన్న స్వామిని అయితే మధ్య మధ్యలో చేశాడు, కానీ ఇంకా పిల్లాడు కాబట్టి ఇంకా వద్దని చెప్పామన్నమాట. బాగా కోల్డ్ అవుతుంది, ఇంకా మగ పిల్లలకి ఏముంటుంది అంతే కదా, ఇంకా అందుకని వద్దని చెప్పేసాము. ఇక్కడ ఇంకా అక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, ఎంటర్ అయితే అయ్యాము. ఇక్కడ చూడండి చందిప్ప, శంకర్పల్లి దగ్గర చందిప్ప. శంకర్పల్లి నుంచి కరెక్ట్గా త్రీ కిలోమీటర్స్ లోపలికి ఉంటుందండి. పక్కా విలేజ్ అనమాట.
మీలో ఎంతమంది ఈ టెంపుల్ని దర్శనం చేసుకున్నారో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా ఆ టెంపుల్ దగ్గరకు వచ్చే కొద్దీ ఇంకా చూడాలన్న ఆరాటం ఎక్కువైపోయిందనమాట. ఎదురుగా కనిపిస్తుంది కదా, నేను అదే టెంపుల్ అనుకున్నాను, కాదు అది రేణుకా ఎల్లమ్మ టెంపుల్ అని తెలిసింది. ఆ తర్వాత అక్కడి నుంచి ఆ టెంపుల్ కరెక్ట్ కార్నర్లో ఉంది, అక్కడి నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. అయితే ఈ మరకత శివలింగం మన తెలంగాణలో రెండు మరకత శివలింగ టెంపుల్ ఉన్నాయట. అందులో ఇది ఒకటి అనమాట. స్వయంభూ శివలింగం ప్లస్ ఏంటంటే అతిపెద్ద శివలింగం. అసలు చూడాలన్న కోరికైతే ఎక్కువైపోయింది. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ అయ్యప్ప స్వాములు ఎంట్రన్స్లోనే ఇంకా కనిపించారు. ఇంకా అక్కడ మా స్వామి బైక్ పార్క్ చేసి కాళ్ళు చేతులు కడుక్కొని తల మీద నీళ్ళు చల్లుకొని గుడిలోకి అయితే ఎంటర్ అయ్యాము. గుడిలోనికి ఫస్ట్ ఎంటర్ కాగానే లెఫ్ట్ సైడ్లో క్షేత్రపాలకుడు కాలభైరవుడు కనిపిస్తాడు. ఫస్ట్ ఈ టెంపుల్కి వచ్చిన తర్వాత ముందు క్షేత్రపాలకుని దర్శనం చేసుకున్న తర్వాతనే శివయ్యని దర్శనం చేసుకోవాలంట. ఇంకా మేమైతే క్యూలో నిల్చున్నాము. ఇంకా క్యూలో నిల్చున్న తర్వాత మస్తు అంటే కార్తీక మాసం కావడం వలన రష్ కూడా బాగా ఉంది. ఇంకా క్యూలో నిల్చొని ఒక half an hour one hour పట్టిందండి మాకు దర్శనం చేసుకోవడానికి ఆ శివయ్యను. ఇంకా లైన్లో ఓపికతో నిల్చోవాలి. కార్తీక మాసం కావడం వలన భక్తులు కూడా వస్తుంటారు కదా. ఇంకా అక్కడ అయ్యప్ప స్వాములు శివస్వాములు ఇద్దరు కూడా ఉన్నారనమాట. ప్లస్ ఏంటంటే ఈ టెంపుల్లో ఇంకా ప్రత్యేకత ఒక స్టోన్ ఉంటుందంట. ఆ స్టోను మన మనసులో కోరిక కరెక్ట్గా ధర్మబద్ధమై ధర్మబద్ధమైనది అయితే ఆ స్టోన్ తిరుగుతుందంట. ఇంకా నేనేంటంటే ఆ స్టోన్ కల్లే పర్టికులర్గా వీడియో షూట్ అయితే చేశాను. అంటే ఇది నాకు కూడా తెలియదు, నేను విన్నాను కానీ ఎప్పుడు చూడలేదు. ఇంకా డైరెక్ట్గా వచ్చి చూసిన తర్వాత నాకు కూడా యాంగ్జైటీగా అనిపించింది అనమాట. ఇంకా ఆ స్టోన్కి వెళ్ళే ఇట్లా వీడియో అయితే చూసి వీడియో తీశాను. చాలా బాగా అనిపించింది. అంటే ఈ స్టోన్ ప్రత్యేకత ఏంటో నాకైతే తెలియదు, కానీ అక్కడ ఉన్న వాళ్ళైతే మన మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక చెప్పుకొని కళ్ళు మూసుకొని ఆ స్టోన్ మీద రెండు చేతులు ఇట్లా పెట్టి మనసులో కోరిక చెప్పుకుంటే ఆ స్టోన్ తిరుగుతుందని అన్నారనమాట. ఇంకా కొంతమంది భక్తులు వస్తుంటారు కదా, అయ్యప్ప స్వామి భక్తులు ఉన్నారు, మామూలుగా భక్తులు వస్తుంటారు కదా, ఇంకా వాళ్ళు కూడా చాలామంది వచ్చి ఆ స్టోన్ మీద చేతులు పెట్టి తన మనసులో ఉన్నటువంటి కోరికను చెప్పుకొని అయితే వెళ్ళిపోయారు. కొంతమందికి అయితే స్టోన్ తిరిగింది, కొంతమందికి తిరగలేదు. చాలామంది ఇంకా అయ్యప్ప స్వాములకైతే స్టోన్ తిరగలేదు. మరి ఎందుకో నాకు కూడా అర్థం కాలేదు. నాకు కూడా కొంచెం ఆ తర్వాత భయం వేసిందనమాట. అంటే నేను మనసులో కోరిక అయితే కోరుకున్నాను, నా కోరిక తీరుతుందో లేదా అని కొంచెం నేను కూడా భయపడ్డాను. ఇంకా అట్లా జరిగిపోయిందనమాట. కాకపోతే స్టోన్ అయితే ప్రత్యేకించి వీడియో షూట్ అయితే చేశాను. ఇంకా మా స్వామి ఏమో ఇంకా గుడి దగ్గర ఏమీ వీడియో షూట్ చేయమాకలే, ఇంకా మళ్ళీ ఎందుకంటే భక్తులు కూడా డిస్టర్బెన్స్ అవుతుందనేసి అన్నారనమాట. కాకపోతే ఏంటంటే నాకు ఎప్పుడు నా ఛానల్లో ఈ వీడియో ఎప్పుడు ఒక memory ఉంటుందని వీడియో షూట్ చేశాను, దానికోసమే చేశాను. ఇంకా ప్లస్ ఏంటంటే స్వామి ఇరుముళ్ళు అయిపోయినాయి, మొత్తం శ్రీశైలం వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చారు. అయినా కానీ ఈ వీడియో ఇప్పుడు షూట్ చేయడానికి కారణం ఏంటంటే నా ఛానల్లో ఎప్పటికీ ఈ వీడియో ఒక memory ఉంటుందని late అయినా సరే వీడియో షూట్ చేసి ఇంకా upload అయితే చేస్తున్నాను. ఇంకా దీని గురించి మాత్రం ఇంకా ఏమనుకోవద్దు, కాకపోతే ఒక memory ఉంటుంది నా ఛానల్ అనేసి. అంటే టైం కాని టైంలో నేను upload చేసినా కూడా ఒక memory ఉంటుందని వీడియో షూట్ చేసి upload అయితే చేస్తున్నాను. ఇక్కడ ఇంకా వచ్చిన భక్తులు అయితే one by one one by one ఆ స్టోన్ మీద చేతులు పెట్టేసి తన మనసులో ఉన్నటువంటి కోరికను చెప్పుకొని ఇంకా వెళ్ళిపోయారు. ఆ స్టోన్ మీద ఒక టూ మినిట్స్ కన్నా ఎక్కువ చేతులు అయితే పెట్టకూడదని అక్కడ బోర్డు కూడా రాశారనమాట. అక్కడ నోట్ కూడా చేశారు. కొంతమందికి స్టోన్ తిరిగింది, కొంతమందికి తిరగలేదు. నాకు మా స్వామి కూడా తిరగలేదు. నాకు కూడా కొంచెం ఫస్ట్ ఏంటంటే మనసులో ఒక రకమైన ఫీలింగ్ వచ్చిందనమాట. నేను మనసులో ఒక కోరిక కోరుకున్నాను, స్టోన్ తిరగలేదే అని కొంచెం బాధ అనిపించింది. ఎప్పుడు కూడా పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా రెండు కూడా ఈక్వల్గా తీసుకోవాలి. పాజిటివ్ వచ్చిందని హ్యాపీగా ఉండడం, నెగిటివ్ వచ్చిందని డల్గా ఉండడం, అంటే జీవితంలో కష్ట సుఖాలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. దేన్నైనా మనం తట్టుకోగలిగి ధైర్యంగా నిలబడాలి, అప్పుడే మన లైఫ్ అనేది సక్సెస్ అవుతుందని నేను నమ్ముతాను. ఇంకా నేను కొంచెంసేపు బాధపడిన తర్వాత నన్ను నేను అంటే నా మనసుకు నేను సర్ది చెప్పుకొని ఆ తర్వాత ఇంకా శివయ్య దగ్గరికి వెళ్ళి పాలాభిషేకం చేసి ఇంటికైతే రిటర్న్ అయ్యాము. కాకపోతే పాలాభిషేకం చేయడానికి చాలా టైం పట్టిందనమాట. అభిషేకానికి చాలామంది భక్తులు వచ్చారు. ఇంకా క్యూ ఉంది, అక్కడ కూడా క్యూ ఉంది, అక్కడ కూడా ఒక వన్ అవర్ పట్టిందండి. ప్లస్ ఏంటంటే ఈ టెంపుల్లో స్వాములకు కానీ, అంటే కార్తీక మాస సందర్భంగా అయ్యప్ప స్వాములకు కానీ శివస్వాములకు కానీ టెంపుల్ని దర్శనం చేసుకున్నటువంటి భక్తులకు కానీ అన్నదాన కార్యక్రమం అయితే ఏర్పాటు చేశారు. ఏ ఇబ్బంది లేకుండా ఆ టైం కాగానే తినేసి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా అంటే రష్ తగ్గిన తర్వాత క్షేత్రపాలకుడు కాలభైరవుడు ఉన్నాడు కదా, కొంచెం ఎప్పటికీ గుర్తుండిపోతుంది అనేసి కొంచెం క్లియర్గా వీడియో షూట్ అయితే చేశాను. ఇంకా స్టోన్ దగ్గరికి అంటే స్టోన్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా తను అయిపోయిన తర్వాత ఇంకొకలే ఉన్నారు నా ముందు, వాళ్ళు అయిపోయిన తర్వాత ఇంకా నేనే అనమాట స్టోన్ ఇట్లా పట్టుకొని మనసులో కోరిక అయితే చెప్పుకోవాలి. ఇక్కడ మా స్వామి దగ్గర చేంజ్ లేదు, చేంజ్ లేకపోయేసరికి ఇంకా ten rupees five rupees coins ఉన్నాయన్నమాట. ఆ కాయిన్స్లో అంటే ఆ హుండీలో క్షేత్రపాలకుడు కాలభైరవుడు ఉన్నాడు కదా, అక్కడ ఆయన దగ్గర హుండీ ఉందన్నమాట. ఆ హుండీలో కాయిన్ వేసి దండం అయితే పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, నోట్ అని చెప్పాను కదా, స్వామి వద్ద ఉన్నటువంటి కోరికల రాయి ఉంది కదా, ఆ రాయి పైన ఒక రెండు నిమిషాలు తప్పించి ఎక్కువ చేతులు పెట్టి ఉంచరాదని నోట్ చేశారు. ఇంకా అదే ఒకసారి మీకు చూపించాను. ఇక్కడైతే క్లియర్గా చూపిస్తున్నాను. ఇక్కడ ఇంకా నెక్స్ట్ ఏంటంటే మా నాని స్వామిని వీడియో తీయమని చెప్పాను. నేను ఇట్లా స్టోన్ పట్టుకున్నప్పుడు వీడియో తీయమని చెప్పాను. ఇంకా తను వీడియో షూట్ అయితే చేశారు. రష్ అయితే బాగా ఉందన్నమాట. చాలామంది ఏంటంటే టూ మినిట్స్ కన్నా ఎక్కువసేపు కూడా చేతులు పెట్టి ఉంచారు. ఇక్కడ చూడండి, గుమ్మడికాయలో దీపం పెట్టారు. అంటే నారికేల దీపం ఎలా అంటారో గుమ్మడికాయ దీపం. ఇదైతే నేను ఫస్ట్ టైం అనమాట చూడడము. కాకపోతే విన్నాను కానీ ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం ఇక్కడ ఈ టెంపుల్కి వచ్చినప్పుడు మాత్రమే చూశాను. గుమ్మడికాయ దీపం అనమాట. క్షేత్రపాలకుడు కాలభైరవుడి దగ్గర గుమ్మడికాయ దీపం పెట్టారు. ఇంకా ఇక్కడైతే పాదాలు ఉన్నాయి. ఇంకా పాదాలు నమస్కారం చేసుకొని ఆ పాదాల మీద పసుపు కుంకుమ వేసి ఇంకా స్టోన్ మీద చేతులు పెట్టి మనసులో ఉన్నటువంటి కోరికనైతే చెప్పుకున్నాను. కాకపోతే అయితే నాకు స్టోన్ అయితే తిరగలేదు. ఫస్ట్ అయితే మనసులో నా కోరిక తీరుతుందా లేదా అని కొంచెం బాధ అయితే పడ్డాను. ఆ తర్వాత ఇంకా ఏదైనా ఒక్కోసారి నెగిటివ్గా వస్తుంది, ఒక్కోసారి పాజిటివ్గా వస్తుంది. రెండు ఈక్వల్గా తీసుకోవాలి. అంటే మనిషి అంటేనే కష్టాలు సుఖాలు రెండు ఉంటాయి కాబట్టి రెండింటిని ఈక్వల్గా తీసుకోవాలనేసి నా మనసుకు నేను సర్ది చెప్పుకొని ఇంకా వెళ్ళిపోయాను అనమాట. ఇంకా భక్తులు వస్తుంటారు కదా, మళ్ళీ వెనకాల ఉన్న భక్తులకు కూడా అవకాశం ఇవ్వాలి కదా ఇంకా అనేసి ఇంకా మనసులో అనుకొని దండం పెట్టుకొని ఇంకా పక్కకు వెళ్ళిపోయాను అనమాట. ఇంకా నా వెనకాల మా స్వామి ఉన్నారు. మా స్వామి కూడా ఆ స్టోన్ మీద చేతులు పెట్టేసి ఇంకా తన మనసులో ఉన్నట్టు కోరిక చెప్పుకున్నారు. మా స్వామి కూడా రాయి తిరగలేదు. మా స్వామి కూడా కొంచెం బాధపడ్డాడు. కాకపోతే శివస్వామి దీక్ష తీసుకున్నప్పుడు, అంటే స్వాములు శివస్వామి అనే కాదు ఏ స్వామి అయినా సరే దీక్ష తీసుకున్నప్పుడు మనసులో బాధ అనేది ఉంచుకోకూడదు అనమాట. మనసులో బాధపడకూడదు. వాళ్ళు ప్రశాంతంగా దేవుని మీదనే ధ్యాస ఉంచి ఆయన మీద భారం వేయాలి అని అయితే నేను చెప్పాను. ఇంకా మా స్వామి కూడా తర్వాత తన మైండ్ డైవర్ట్ చేసుకొని తను కూడా ఏదైతే అది జరిగిందిలే అనుకునేసి ఇంకా వదిలేశారనమాట. ఇంకా ఆ టాపిక్ అయితే అంతటితో అయిపోయింది. ఇక్కడ ఏంటంటే ఎవరో అంటే మరి తెలీదు, అంటే ఆ ఊరు పెద్ద ఏమో తెలియదు కానీ వచ్చారనమాట, పూజ చేయించుకుంటున్నారు. ఇంకా నేనైతే వెళ్ళిపోయాను. ఇంకా అక్కడ ఉన్న భక్తులని అయితే ఫాస్ట్ ఫాస్ట్ కానివ్వాలని చెప్పేశారనమాట. అంటే ఎక్కువసేపు ఆ స్టోన్ మీద చేతులు ఉంచకూడదు అనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలని చెప్పేశారు. ఇంకా అందరూ one by one one by one అయితే ఇంకా ఆ స్టోన్ మీద చేతులు పెట్టేసి ఇంకా మనసులో ఉన్న కోరిక చెప్పుకొని వెళ్ళిపోయారు. కొంతమందికి అయితే తిరిగింది, కొంతమందికి అయితే తిరగలేదు. ఇంకా దాని రీజన్ ఏంటో నాకు ఇంతవరకు కూడా అర్థం కాలేదనమాట. మీలో ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్లో షేర్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ఇంకా ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత శివాలయం దగ్గర అభిషేకం టికెట్ అయితే తీసుకొని అక్కడ ఆవు పాల ప్యాకెట్ కూడా ఉంది, ఆ ఆవు పాలు కూడా తీసుకొని ఇంకా అభిషేకానికి అయితే క్యూలో నిల్చున్నాము. One by one one by one అనమాట. అక్కడ మాకు వన్ అవర్ టైం పట్టిందనమాట. ఇక్కడ గర్భగుడిలో ఇంకా ఎవరు అభిషేకం చేస్తున్నారు, కొంచెం వీడియో షూట్ చేయాలనిపించింది అనమాట. అతిపెద్ద శివలింగం అనమాట. అభిషేకానికి ఇంకా గర్భగుడిలోకి అయితే ఒక ఐదారుగురిని లోపలికి పిలిచి అభిషేకం చేస్తున్నారనమాట. ఇంకా వాళ్ళు అయిపోయిన తర్వాత నెక్స్ట్ మేమే ఇక్కడ వీడియో షూట్ చేశాను. నాకు ఎప్పటికీ నా ఛానల్లో ఎప్పటికీ ఒక మెమరీగా ఉంటుంది. ఇంకా తెలంగాణ డిస్టిక్లో రెండే రెండు మరకత శివలింగాలు ఉన్నాయంట. అందులో ఇది ఒకటి అనమాట. ఇంకా కార్తీక మాసంలో మరకత శివలింగాన్ని దర్శించుకున్న ఫీలింగ్ అయితే నాకు మస్తు హ్యాపీగా అనిపించింది. ఇంకా కొంచెం గుడిని కూడా వీడియో షూట్ చేశాను. ఇంకా మేము క్యూలో నిల్చున్నాం కదా అభిషేకానికి, అక్కడ అభిషేకం అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికైతే రిటర్న్ అయ్యాము. కాకపోతే మా చిన్న స్వామి దగ్గరికి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే అప్పటికే ఈవినింగ్ త్రీ ఫోర్ అయిందనమాట. ఎందుకంటే ఇంకా మేము అంటే పలహారం తీసుకొని, అంటే మేము స్వామి దీక్షలో ఉన్నప్పుడు ఇంకా లంచ్ అనకూడదు కదా, పలహారం తీసుకొని అక్కడే కొద్దిసేపు ఆ టెంపుల్ ప్రాంగణంలో ఉండి ఆ తర్వాత ఇంటికైతే రిటర్న్ అయ్యాము. ఇక్కడ చూడండి మరకత శివలింగం అభిషేకం చేస్తున్న కొద్దీ మంచి గ్రీన్ కలర్లో, డార్క్ గ్రీన్ కలర్లో కనిపిస్తుంది అనమాట. ఎంత షైనింగ్గా ఉందో ఆ స్టోన్ అయితే. ఇంకా మళ్ళీ ఇక్కడ శివ ఇక్కడ అభిషేకం చేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇంకొక పెద్ద శివలింగం ఉంది. ఆ శివలింగం కూడా అంటే ధ్వజస్తంభానికి వెనుక వైపు ఉంటుందన్నమాట. ధ్వజస్తంభానికి ముందు ఇదే అనమాట. ఇక్కడ చూసారు కదా ఈ శివలింగం ధ్వజస్తంభానికి వెనుక వైపు ఒక పక్కకు ఉంటుంది. ఇది గుడి కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఈ శివలింగాన్ని అట్లనే ఉంచేసి కన్స్ట్రక్షన్ అయితే చేశారంట. ఇది కూడా అతిపెద్ద శివలింగము, చాలా బాగుంది. అక్కడ కూడా నేను మా స్వామి ఇద్దరం కూడా నమస్కారం చేసుకొని ఇంకా ధ్వజస్తంభానికి ముందు ఒక గట్టులాగా ఉంది. ఆ గట్టు దగ్గర చాలామంది భక్తులైతే కాయిన్ నిల్చోబెడుతున్నారు. కాయిన్ నిల్చోబెడితే అంటే మన మనసులో కోరిక చెప్పుకొని కాయిన్ నిల్చోబెట్టాలంట. ఇంకా నేను కూడా మా స్వామి సరే ఇక్కడైనా కాయిన్ నిల్చోబెట్టని చెప్పారనమాట. ఇంకా ధ్వజస్తంభానికి ముందు భాగంలో చెప్పాను కదా ఒక గట్టు మాదిరిగా ఉంది. ఆ గట్టు దగ్గర అయితే ఏదో ఒక కాయిన్ అయితే నిల్చోబెట్టాను, నిల్చుంది. అంటే నా మనసులో కోరిక చెప్పుకుని అయితే కాయిన్ అయితే నిల్చోబెట్టాను. ఫస్ట్ టైం నిల్చో నిల్చోబెట్టినప్పుడు పెద్ద గాలి వచ్చిందనమాట, పడిపోయింది. మళ్ళీ మా స్వామి ఏం చేశారంటే మళ్ళీ సెకండ్ టైం నిల్చోబెట్టనేసి చెప్పారనమాట. మళ్ళీ సెకండ్ టైం అయితే నిల్చో కాయిన్ అయితే నిల్చుంది. అదే మీకు వీడియోలో కనిపిస్తుంది. కాయిన్ మంచిగా నిల్చుంది, హ్యాపీగా అనిపించింది అనమాట అప్పుడు కొంచెం. సరే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన వీడియోలను చూస్తున్నట్లయితే ప్లీజ్ లక్కలకు లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్లో మీ ఒపీనియన్ అయితే తెలపండి. నా వీడియోస్ నచ్చినట్లయితే మీ ఒపీనియన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలపండి. ఇంకా ఇంటికైతే రిటర్న్ అవుతాం. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు.